అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలోని రైతన్నలకు కేంద్రం ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చింది. ఇక రైతుల ఖాతాల్లోకి మరి కాసేపట్లో మనకు రెండు వేలు మరియు నాలుగు వేల రూపాయలు అయితే డబ్బులు అయితే జమ కాబోతోంది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాలకైతే వెళ్దాం. మన కేంద్ర ప్రభుత్వం అయితే ప్రతి ఏటా కూడా రైతులకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదహారు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక పదహారు విడత కింద కదా రైతుల ఖాతాల్లోకి మొన్ననే మనకు ఒక నెల ఒక నెల ముందు రైతుల ఖాతాల్లోకి పదహారు విడత రెండు వేల రూపాయలు అయితే జమ కావడం జరిగింది. ఇక ముఖ్యంగా మనకి రెండు వేల పదిహేను పిఎం కిసాన్ డబ్బులు జమ కావాలి అంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే ఈకేవైసీతో పాటు మనకు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే ముందుగా డబ్బులు జమ అవుతుందని మనకు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా తెలిపాయి. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా మనకు ఈ పిఎం కిసాన్ పదిహేడు విడత నిధులు వచ్చే నెల చివరి వారంలో జమ కాబోతున్నాయి. అప్పటి వరకు కూడా ప్రతి రైతు కూడా తప్పకుండా ఇవన్నీ కూడా పూర్తి చేసుకోవాలి. అంతేకాకుండా గతంలో ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే అటువంటి వారికి కూడా ఒకేసారి మనకు పిఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు మూడు విడతల డబ్బులు ఒకేసారి జమ అవుతుందని కేంద్రం మరొకసారి స్పష్టం చేసింది. ఇది రైతులకు సంబంధించి పిఎం కిసాన్కి సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.